జరగట్లేదు. ప్రజలకి ఏది అవసరమో దాన్ని అభివృద్ధి చేయటం లేదు. అంటే కార్పొరేట్లకు ఏదైతే అవసరమో, అంబానీలకు ఏదైతే అవసరమో, ఆదానీలకు ఏదైతే అవసరమో దాన్ని మాత్రమే మనకి ఇక్కడ అవసరం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇక్కడ ఆయన ఆస్ట్రేలియాలో బొగ్గు గనులు కొంటే అధిక ధరకు మనం బొగ్గు వినియోగించాలి కాబట్టి ఇక్కడ థర్మల్ పవర్ ప్లాంట్ పెట్టాలి. ఇక్కడ థర్మల్ పవర్ ప్లాంట్ పెట్టడం వల్ల అక్క మీ అందరికీ గుర్తుందా, ఎక్కువ మంది ఆడవాళ్ళు వచ్చారు. మనకి దీప పథకం పెట్టేటప్పుడు మన బొగ్గుతో ఒక ఫోటో వేశారు. ఏంటి ఆ ఫోటో? ఒక పొగ గొట్టంతో మన పొయ్యి ఊదుతూ ఉంటాం. దానివల్ల ఇక్కడ ఏమని రాస్తారు, మీరు గొట్టంతో ఊదటం వల్ల పొగ వస్తుంది, మీ ఊపిరితిత్తులు పాడైపోతాయి. మన ప్రధానమంత్రి మోడీ గారు దీన్ని చూసి బాధపడ్డారు. ప్రతి ఇంట్లో పొగ రాకూడదు, పొగరాని పొయ్యిలు ఉండాలి, అందుకని పొగ మీ ఇళ్ళని కాలుష్యం చేస్తుంది కాబట్టి మన ఇంట్లో ఉండే నలుగురికి వంటకి పొయ్యి కాలుష్యం చేస్తుంది కాబట్టి మీకు దీప పథకం పెడుతున్నాము అని చెప్పి మాట్లాడారు. మరి మూడు వేల రెండు వందల మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేయాలంటే మండించే బొగ్గు ఎంత పెద్ద ఎత్తున బొగ్గు మండాలి, అంత పెద్ద ఎత్తున కనకల్లాడే పండే బొగ్గు ఎంత పొగను ఉత్పత్తి చేస్తుంది. ఆ పొగతో చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉన్న ప్రజలు, లేకపోతే జీవాలను కానీ పక్షులు కానీ ప్రాణులు కానీ ఎలా బతకగలుగుతాయి? మరి దానికి సంబంధించిన సమాధానం చెప్పాలి కదా. మనకు అనొచ్చు, మేము మీకు పండని భూములు మాత్రమే తీసుకుంటున్నాం, మీ ఇల్లు ఎప్పుడు చక్కగా ఉంటాయని చెప్పేసి. మరి ఆ పొగతో మనం ఇళ్ళన్నీ తలుపులు మూసుకున్నా మనకు ఆ పొగతో తినలేమే, ఆ బూడిదతో తినలేమే. మన యాష్ పాండ్స్ కన్నిటికీ లే అంటే వాళ్ళ బూడిద చెరువులు ఉంటాయి. ఆ బూడిద చెరువులో ఒక చెరువును పంపిస్తా ఉంటారు, అంటే బూడిదని పంపిస్తారు. కింద ఏమి కూడా లైనింగ్ చేయరు, భూగర్భ జలాల్లోకి అంతా కూడా అదంతా ఇనికిపోతుంది. మనకి తాగడానికి నీళ్లు ఉండవే. మరి అదేమి అభివృద్ధి? మీ మొత్తం భూమిని మాత్రమే తీసుకుంటున్నామంటున్నారు కదా, మన ప్రకృతిని కూడా తీసుకుంటున్నారు కదా. మాకు ఇక్కడికి వస్తే ఎంత చల్లగా ఉంది. ఇదివరకు ఇదివరకు మనకు కాలాలు కనపడేవి, వర్షాకాలము, చలికాలం, ఎండాకాలం కనపడేవి. ఇప్పుడు ఏమీ లేదు. వస్తే అకాల వర్షం, లేకపోతే ఎండ. ఎందుకని ఈరోజు ప్రకృతి విధ్వంసం జరుగుతుందని ప్రభుత్వం ఎందుకంటుంది? ఇప్పుడు గ్రీన్ కవరేజ్ అంటే మనకు ఆకుపచ్చ అడవులు, ఇక్కడ కొండలన్నీ అడవులతో నిండి ఉన్నాయి, ఆకుపచ్చగా ఉంది. ఇలాంటి గ్రీన్ కవర్ తగ్గిపోతుందని ప్రభుత్వం ఎందుకంటుంది? కర్బన ఉద్గారాలు తగ్గించాలని చేసిన సంతకాలలో భారతదేశ ప్రభుత్వం ఎందుకు సంతకం చేసింది? కర్బన ఉద్గారాలు తగ్గిస్తామని చెప్పేసి ఆస్ట్రేలియాలో ఆదాని బొగ్గు గనులు కొంటే ఆ బొగ్గు గనులకి మనం